Welcome to mana news. Chittoor జిల్లా గంగాధర నెల్లూరు మండలంలో నెల్లేపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు కిట్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ థామస్.
గంగయ్య గారు, సర్పంచ్ గంగయ్య గారు, వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే గోవర్ధనగిరి ఎస్ఎంసి చైర్మన్ వారిని కూడా వేదిక మీదకి
అవ్వచ్చు. నేను కూడా ఎప్పుడు ఎమ్మెల్యే అవుతానని నేను ఎప్పుడు అనుకోలేదు. గాడ్ ప్రామిస్గా, దేవుని సాక్షిగా నేను ఎప్పుడు అనుకోలేదు ఎమ్మెల్యే అవుతాను. నేను ఎప్పుడు నా కలలో కూడా అనుకోలేదు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో చాలాసార్లు ఓడిపోతున్నాం. దగ్గర దగ్గర 30 సంవత్సరాలు ఇక్కడ ఒక మంచి పార్టీ రాలేదు. అప్పుడు ఎవరినో పెడితే మంచిగా ఉంటుందని ఆలోచించినప్పుడు Chandrababu naidu గారు నాకు ముగ్గురు ఎమ్మెల్యేలను ముగ్గురు ఎంపీని పంపించి, ఈయనైతే బాగుంటుంది, ఈయన చదువుకున్న వ్యక్తి, ఈ నియోజకవర్గం ఈయన వస్తే బాగుపడుతుందని చెప్పేసి ఆయన దూరదృష్టితో ఆలోచించి నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను ఎప్పుడు ఎమ్మెల్యే అనుకున్నాను, ఎందుకంటే ఒక రోజుకి నేను 400 పేషెంట్ చూస్తాను. నా ఒక్క రోజు కలెక్షన్ 1 కోటి. నేను ఇక్కడ కూర్చున్నానంటే నాకు ఒక రోజు లాస్ ఎంతంటే 1 కోటి రూపాయలు లాస్, 1 రూపాయి 2 రూపాయలు కాదు. అయినా కూడా అది వదిలేసి కూడా మీతో పిల్లలతో ఉండాలి, ఇక్కడ సేవ చేయాలి, ఇక్కడ చాలా మార్పు తీసుకురావాలి అనే ఒక మంచి ఉద్దేశంతో వచ్చాను. అదే కానీ నేనేదో ఇక్కడ ఏదో దోచుకోవాలని చెప్పేసి, లేదంటే వేరే వాళ్ళని ఎవరినో అణగదొక్కాలని చెప్పి, లేదా వేరే వాళ్ళని కక్ష సాధింపు చేయాలని చెప్పి నేనైతే రాలేదు. నేను మెయిన్గా వచ్చింది ఇక్కడ గంగాధర నియోజకవర్గం ఒక రూరల్ ఏరియా. ఇక్కడ ఏమీ లేవు, ఎలాంటివి లేవు. ఎంత దూరం తిరిగినామంటే చెరుకు తోట ఉంటుంది, లేదంటే వ్యవసాయం ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ఫ్యాక్టరీలు పెద్దగా లేవు. ఒక ఫ్యాక్టరీ ఎస్ఎన్జే ఫ్యాక్టరీ ఉంది, అందులో ఎంతమంది, ఒక 1000 మంది పనిచేయొచ్చా? 1000 మంది పనిచేయొచ్చు. ఇంకా పక్కన పోతే మీకు జైన్ ఫ్యాక్టరీ ఉంది, జ్యూస్ ఫ్యాక్టరీ. అందులో ఎంతమంది పనిచేయొచ్చు? ఒక 500 మంది పనిచేయొచ్చు. మహా అంటే ఒక 700 మంది పనిచేయొచ్చు. మన జనాభా 2 లక్షల చిల్లర, 2,08,000.
Sir next. Next మన పిల్లలంతా రావాలి, తొందర రావాలి. 10th class Karishma, Sudhu Chaitanya. నా బిగ్ క్లాస్ కాదు కాదు
మేడం కొంచెం.
రేయ్ అరవకూడదా?
గంగయ్య గారు, సర్పంచ్ గంగయ్య గారు వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే గోవర్ధనగిరి ఎస్ఎంసి చైర్మన్ వారిని కూడా వేదిక మీదకి.
అవ్వచ్చు. నేను కూడా ఎప్పుడు ఎమ్మెల్యే అవుతానని నేను ఎప్పుడు అనుకోలే. గాడ్ ప్రామిస్గా దేవుని సాక్షిగా నేను ఎప్పుడు అనుకోలేదు ఎమ్మెల్యే అవుతాను. నేను ఎప్పుడు నా కలలో కూడా అనుకోలేదు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో చాలాసార్లు ఓడిపోతున్నాం. దగ్గర దగ్గర 30 సంవత్సరాలు ఇక్కడ ఒక మంచి పార్టీ రాలేదు. అప్పుడు ఎవరినో పెడితే మంచిగా ఉంటుందని ఆలోచించినప్పుడు Chandrababu naidu గారు నాకు ముగ్గురు ఎమ్మెల్యేలను ముగ్గురు ఎంపీని పంపించి ఈయనైతే బాగుంటుంది, ఈయన చదువుకున్న వ్యక్తి, ఈ నియోజకవర్గం ఈయన వస్తే బాగుపడుతుందని చెప్పేసి ఆయన దూరదృష్టితో ఆలోచించి నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను ఎప్పుడు ఎమ్మెల్యే అనుకున్నాను, ఎందుకంటే ఒక రోజుకి నేను 400 పేషెంట్ చూస్తాను. నా ఒక రోజు కలెక్షన్ 1 కోటి. నేను ఇక్కడ కూర్చున్నానంటే నాకు ఒక రోజు లాస్ ఎంతంటే 1 కోటి రూపాయలు లాస్, 1 రూపాయి 2 రూపాయలు కాదు. అయినా కూడా అది వదిలేసి కూడా మీతో పిల్లలతో ఉండాలి, ఇక్కడ సేవ చేయాలి, ఇక్కడ చాలా మార్పు తీసుకురావాలి అనే ఒక మంచి ఉద్దేశంతో వచ్చాను. అదే కానీ నేనేదో ఇక్కడేదో దోచుకోవాలని చెప్పేసి, లేదంటే వేరే వాళ్ళని ఎవరినో అణగదొక్కాలని చెప్పి, లేదా వేరే వాళ్ళని కక్ష సాధింపు చేయాలని చెప్పి నేనైతే రాలేదు. నేను మెయిన్గా వచ్చింది ఇక్కడ గంగాధర నియోజకవర్గం ఒక రూరల్ ఏరియా. ఇక్కడ ఏమీ లేవు, ఎలాంటివి లేవు. ఎంత దూరం తిరిగినామంటే చెరుకు తోట ఉంటుంది, లేదంటే వ్యవసాయం ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ఫ్యాక్టరీలు పెద్దగా లేవు. ఒక ఫ్యాక్టరీ ఎస్ఎన్జే ఫ్యాక్టరీ ఉంది, అందులో ఎంతమంది, ఒక 1000 మంది పనిచేయొచ్చా? 1000 మంది పనిచేయొచ్చు. ఇంకా పక్కన పోతే మీకు జైన్ ఫ్యాక్టరీ ఉంది, జ్యూస్ ఫ్యాక్టరీ. అందులో ఎంతమంది పనిచేయొచ్చు? ఒక 500 మంది పనిచేయొచ్చు. మహా అంటే ఒక 700 మంది పనిచేయొచ్చు. మన జనాభా 2 లక్షల చిల్లర, 2,08,000.
నెక్స్ట్ నా పిల్లలంతా రావాలి, తొందర రావాలి. 10th class Karishma, Sudhu Chaitanya. నా బిగ్ క్లాస్ కాదు, క్లాస్ నాన్న.